నమస్కారం. ఈరోజు మనం అమెరికా అధ్యక్షుడి జూన్ 4, 2025 నాటి ఒక ప్రకటన గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. ఇది అంటే కొన్ని దేశాల పౌరులు అమెరికాలోకి రావడాన్ని పరిమితం చేస్తోంది కదా?
అవునండి. ఈ ప్రకటన ప్రధానంగా అమెరికా జాతీయ భద్రత, అలాగే ప్రజాభద్రతను కాపాడటమే తమ ముఖ్య ఉద్దేశ్యం అని చెప్తోంది.
హో.
ముఖ్యంగా విదేశీయులు దేశంలోకి వచ్చే ముందు వాళ్ల నేపథ్యాన్ని, అంటే వెట్టింగ్ అంటాం కదా, దాన్ని చాలా క్షుణ్ణంగా చేయడం ముఖ్యమని స్పష్టం చేస్తోంది.
అంటే ఇప్పుడు కొన్ని దేశాల నుంచి సరైన సమాచారం అందట్లేదు అనేది ఒక పెద్ద సమస్య అయిందన్నమాట.
ఖచ్చితంగా అదే ముఖ్యమైన పాయింట్. కొన్ని దేశాలు తమ పౌరుల గురించి, అంటే వాళ్ల నేర చరిత్ర గానీ లేక తీవ్రవాద సంబంధాల లాంటివి గానీ, అలాంటి కీలక సమాచారం సరిగ్గా అమెరికాతో పంచుకోవట్లేదని ఒక ఆరోపణ. అవునా? అలాగే వాళ్ల గుర్తింపు పత్రాల నిర్వహణ కూడా, అంటే ఆ సిస్టమ్ సరిగ్గా లేవని ఈ ప్రకటనలో ఉంది.
ఓకే.
వీటితో పాటు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, వీసా గడువు ముగిసినా తిరిగి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోవడం.
అంటే ఓవర్ స్టేయింగ్.
ఓవర్స్టే. అది కూడా ఒక కారణమా?
అవును, అది కూడా ఒక ప్రధాన కారణంగా దీనిలో పేర్కొన్నారు.
సరే, మరి ఈ ఆంక్షలు ఏ ఏ దేశాలపై ఉన్నాయి? కొన్ని దేశాలపై పూర్తి నిషేధమంటున్నట్టున్నారు.
అవును, రెండు రకాలుగా ఉన్నాయివి. మొదటిది మొత్తం 12 దేశాల పౌరులపై పూర్తి ప్రవేశ నిషేధం.
12 దేశాలా? ఉదాహరణకు?
ఉదాహరణకు ఆఫ్ఘనిస్తాన్ ఉంది. అక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో సరైన పాస్పోర్ట్ వ్యవస్థ లేదని, ఇంకా తాలిబాన్ల పాలన వల్ల కూడా. ఇరాన్ ఉంది, తీవ్రవాదానికి మద్దతిస్తోందని అమెరికా వాదన. చాడ్ లాంటి దేశాలున్నాయి, అక్కడ వీసా ఓవర్స్టే రేట్లు చాలా ఎక్కువ.
ఎంతెక్కువ అండి?
చాడ్లో గతంలో అంటే 2023లో B1, B2 వీసాల్లో దాదాపు 49.54% ఓవర్స్టే రేటు నమోదైంది.
అబ్బా, 50%? చాలా ఎక్కువ కదా. అవును. అలాగే సొమాలియా, అక్కడ ప్రభుత్వ నియంత్రణ సరిగ్గా లేకపోవడం, తీవ్రవాద స్థావరాలుండడం, ఇలా కారణాలు ఒక్కో దేశానికి ఒక్కోలా ఉన్నాయి.
అంటే భద్రత, సహకరించకపోవడం, ఓవర్స్టే రేట్లు ఇవన్నీ కలిపి చూశారన్నమాట.
అంతే. తనిఖీ ప్రక్రియల్లో లోపాలు కూడా.
సరే, మరి పాక్షిక ఆంక్షలు కూడా ఉన్నాయన్నారు కదా, అవేంటి?
అవును, మరో 7 దేశాలపై పాక్షికాంక్షలు పెట్టారు.
పాక్షిక అంటే?
అంటే ఆ దేశాల పౌరులు ఇమ్మిగ్రెంట్ వీసాల మీద, ఇంకా కొన్ని రకాల నాన్ ఇమ్మిగ్రెంట్ వీసాల మీద అమెరికా రాలేరు. ముఖ్యంగా B1, B2 అంటే టూరిస్ట్ బిజినెస్ వీసాలు, FM అంటే స్టూడెంట్ వీసాలు, J అంటే ఎక్స్చేంజ్ విజిటర్ వీసాలు. వీటిపై ప్రస్తుతానికి నిలుపుదల.
ఓ, అంటే స్టూడెంట్స్ కూడా రాలేరా కొన్ని దేశాల నుంచి?
అవును, ఈ 7 దేశాల నుంచి ఆ కేటగిరీలోపై రాలేరు. ఉదాహరణకు క్యూబా ఉంది, తీవ్రవాదానికి మద్దతు, సహకరించకపోవడం కారణాలుగా చెప్పారు. వెనిజులా, అక్కడ సరైన పాస్పోర్ట్ వ్యవస్థ లేదని, సహకరించడం లేదని. లావోస్, అక్కడ కూడా B1, B2 overstay rate చాలా ఎక్కువ, దాదాపు 34.77%.
అంతేకాకుండా మిగిలిన నాన్ ఇమిగ్రెంట్ వీసాలేవైతే అనుమతిస్తారో వాటి కాలపరిమితి కూడా తగ్గించాలని ఆదేశించారు.
అయితే అందర్నీ ఆపేస్తున్నారా? లేక మినహాయింపులేరైనా ఉన్నాయా? లేదంటే సాధారణ ప్రజలకు కూడా ఇబ్బందే కదా?
లేదండి, కొన్ని ముఖ్యమైన మినహాయింపులున్నాయి, అందరికీ కాదు.
అవేంటి?
ఇప్పటికే అమెరికాలో చట్టబద్ధంగా ఉంటున్న శాశ్వత నివాసితులు, అంటే ఎల్పిఆర్స్ లేదా గ్రీన్ కార్డ్ హోల్డర్స్కి ఇది వర్తించదు.
సరే.
అలాగే ద్వంద్వ పౌరసత్వముండి నిషేధం లేని వేరే దేశం పాస్పోర్ట్తో ప్రయాణిస్తే వాళ్లకు కూడా వర్తించదు.
ఓకే, అది మంచిదే.
ఇంకా దౌత్యవేత్తలు, అంటే కొన్ని ఏ, సి, జి వీసాలున్నవాళ్లు, నాటో వీసాలున్నవాళ్లు, వీళ్లకు మినహాయింపుంది. కొన్ని అంతర్జాతీయ క్రీడా ఈవెంట్స్కి వచ్చేవారికి కూడా.
కుటుంబ సభ్యుల సంగతేంటి?
కొన్ని కుటుంబ ఆధారిత ఇమ్మిగ్రెంట్ వీసాలకు, ముఖ్యంగా ఐఆర్ కేటగిరీలకు మినహాయింపుంది. అలాగే ఆఫ్ఘాన్ స్పెషల్ ఇమ్మిగ్రెంట్ వీసాలు ఇరాన్లోని కొన్ని మతపరమైన మైనారిటీ గ్రూప్స్కి కూడా వర్తించదు. చాలా ప్రత్యేక పరిస్థితుల్లో కేస్ బై కేస్ చూసి అటార్నీ జనరల్ లేదా సెక్రటరీ ఆఫ్ స్టేట్ మినహాయింపివ్వచ్చు.
అంటే పూర్తిగా బ్లాంకెట్ బ్యాన్ కాదన్నమాట. సరే, ఇది ఎప్పటిదాకా ఉంటుంది? తాత్కాలికమేనా? సమీక్ష చేస్తారా?
అవును, ఇది తాత్కాలిక ఏర్పాటు లాంటిదే. ప్రతి 180 రోజులకొకసారి, అంటే 6 నెలలకొకసారి పరిస్థితిని సమీక్షించాలి.
ఓ.
సమీక్షించి ఈ ఆంక్షలను అలాగే కొనసాగించాలా, ఏమైనా మార్పులు చేయాలా, లేక పూర్తిగా రద్దు చేయాలా అని అధ్యక్షుడికి నివేదిక ఇవ్వాలని సెక్రటరీ ఆఫ్ స్టేట్ని ఆదేశించారు. అంటే ఆయా దేశాలతో మాట్లాడుతూ వాళ్ళ వ్యవస్థల్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారన్నమాట.
సరే, అర్థమైంది. మొత్తం మీద చూస్తే ఈ ప్రకటన వెనుకకున్న ముఖ్య ఉద్దేశ్యం జాతీయ భద్రతను కాస్త పటిష్టం చెయ్యడం. అలాగే తనిఖీ ప్రక్రియల్లో సరిగ్గా సహకరించని లేదా వీసా రూల్స్ సరిగా పాటించని దేశాల నుంచి వచ్చేవాళ్లని నియంత్రించడం అని తెలుస్తోంది.
అవును, ప్రధానంగా అదే.
కేవలం భద్రతా కారణాలే కాకుండా మీరు చెప్పినట్టు వీసా ఓవర్స్టే లాంటి ఇమ్మిగ్రేషన్ సమస్యలు కూడా దీనికొక కారణమయ్యాయి.
నిజమే, ఆ రెండు అంశాలు కీలక పాత్ర పోషించాయి. అయితే ఇప్పుడు ఈ ఆంక్షలు, మినహాయింపులు వీటిని ఆచరణలో ఎలా అమలు చేస్తారో అనేది చూడాలి. క్షేత్రస్థాయిలో కొంచెం సంక్లిష్టంగా ఉండొచ్చు.
అవును, కరెక్టే.
అలాగే ఈ నిర్ణయం వల్ల ప్రభావితమైన దేశాలు ఎలా స్పందిస్తాయి, దీర్ఘకాలంలో దీని ప్రభావం ఎలా ఉంటుందనేది కూడా ముఖ్యం. ఈ విధానం కాస్త క్లిష్టంగా ఉంది కాబట్టి అమల్లో వచ్చే సవాళ్లు, వాటిని ఎలా అధిగమిస్తారనేది కూడా మనం గమనించాలి. ఇది భవిష్యత్తులో ఇంకెలాంటి మార్పులకు దారితీస్తుందో చూడాలి మరి.